ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఈ సభ ఇంత నిర్విఘ్నంగా మహోన్నతంగా జరగడానికి ముఖ్య కారణము సభికులైన మీరు, మరి వేదికనున్న మా గురుదేవులు అందరూ కూడా ఈ సహకారం అందించడం వల్ల ఈ సభను మేము నడపగలిగాం. మరి మీ అందరి కృషి మరువలేనిది. ఈ సభను ఇంత దిగ్విజయం చేయడానికి కారణభూతులైన మీ అందరికీ మరొక మారు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు శిశుర్వేత్తి పసురువేత్తి వేత్తిగాన రస పని అను మరి తత్వాచల కీర్తనలు ఎంత మహోన్నతంగా ఉంటాయో వాటిని మనము తప్పనిసరిగా రుచి చూసియే తీరవలే. ఇది మరి ఇంతటితో సభను ముగిస్తూ ఈ సభను మరి ఈ వేదికను ఆ యొక్క గానామృతము చేసేటువంటి వారికి అర్పించడము జరుగుతున్నది. జై సద్గురు ప్రభు మహారాజుకు జై, సద్గురు ప్రభు మహారాజుకు జై, సద్గురు ప్రభు మహారాజుకు. సర్వం సద్గురార్పణమస్తు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.